నేను అమ్మాయితో ఉండిపోతే మరి మా బుజ్జాడింతో ఎవరు ఉంటారని చెప్పి నేను అనుకున్నాను. నన్ను క్షమించు, చిన్నదాన్ని తప్పు చేసి మాట మాట అనుంటే నన్ను మాత్రం క్షమించు. ఇంకెప్పుడు దూరం లేకుండా ఇట్టగా ఉండాలి. అది. హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel all in one Anil.
హ్మ్.
ఈరోజు వీడియో ఏంటంటే, ఆగండి ఆగండి ఆగండి. అందరికీ అయితే ముందుగా ఈస్టర్ పండగ శుభాకాంక్షలు అండి. అందరికీ హ్యాపీ సండే అండి. మీకు మొన్న Anil చెప్పే ఉంటాడు, నిన్న పెట్టే వీడియో పెట్టలేదంటే మొన్న మొన్నే చెప్పాడు.
ఇయాల పెట్టాలి.
ఏం చెప్పాడంటే, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ అడుగుతున్నారు కదా, ఇవాళ రేపట్లో అందరినీ చూపించేద్దామని చెప్పి అన్నాడు కదా. రెండు సంవత్సరాల క్రితం అయితే ఈ పండగకి ముందే మేమైతే అందరం విడిపోయామన్నమాట. ఎమోషనల్ వచ్చేస్తుంది.
హ్మ్. అయిందా? అవట్లా?
మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత ఇది రెండు నిండిపోయి ఇది మూడో సంవత్సరం అనమాట.
అయ్యిందా? అవ్వలేదా? ఏందో రాసావు రాత్రి, నాకేం అర్థం కావట్లా. ఆ! అజీ అంజా.
అయ్యా మరి
ఆ!
మూ మూడో సంవత్సరానికి ఫస్ట్ సంవత్సరం నాడు కొంచెం కోపంలో, అప్పుడు మాకు యూట్యూబ్ ఛానల్ కూడా లేదు. నేను కూడా చాలా అంటే చాలా ద్వేషంగా ఉన్నాను. నేను చెప్తున్నాను కదా మనస్ఫూర్తిగా. Anil సంగతి ఆలోచించలేదు కానీ నన్ను నా పిల్లలకి ఇల్లు లేకుండా చేశాడు. ఎక్కడో వచ్చి అనాథలాగా ఉంటున్నాం, ఎన్నో మాటలు పడుతున్నామని నేను బాధపడ్డాను. తర్వాత కొంతకాలానికి ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాతే కదా బ్రతుకంటే అసలు ఎట్ట బతకాలి, ఒకళ్ళ మీద ఆధారపడకోకుండా. అక్కడ ఉన్నామంటే వాళ్ళు ఇస్తారులే, మా అత్తోళ్ళు ఇస్తారు, లేదంటే మా అమ్మ వాళ్ళు ఇస్తారులే, వీళ్ళు ఉన్నారు కదా అన్న ఇదిలోనే ఉండిపోయామన్నమాట. బయటకు వచ్చిన
ఎక్కడ తల్లి? పది సంవత్సరాల నుంచి నా కష్టం నేనే పడుతున్నా తల్లి.
వెనకాల ఏదన్నా ఆపద వస్తే ఆదుకుంటానికి వీళ్ళు ఉన్నారు కదా అనే ఇదిలో అయితే ఉన్నామండి. కంపల్సరీ నేను చెబుతున్నాను కదా. బయటకు వచ్చిన తర్వాత మా బ్రతుకు ఒకవేళ నిజంగానే తల్లిదండ్రులు లేకపోతే మాకంటూ మేము ఎట్టా బతకాలి, బిడ్డల్ని ఎట్టా పోషించుకోవాలని చెప్పాను అని అంటాకి ఒకవేళ దేవుడు మరి మాకు ఆ పరీక్ష పెట్టాడని తెలియదు. తిప్పి తిప్పి కొడితే మాకు ఎంత అండి, కనీసం అప్పుడు వచ్చినప్పుడు మాకు ముప్పై సంవత్సరాలు కూడా లేవు. ముప్పై సంవత్సరాలకి మాకు ఇల్లు వాకిలు కూడా లేకుండా పోయిందని చెప్పాను. నేను చాలా అంటే చాలా కృంగిపోయాను. కన్నీరు కార్చి ఉపవాసాలుండి దేవుణ్ణి నేను అడిగాను. నా కుటుంబం అంతా చాలా చెదురైపోయింది, అందరం బాగుండాలి, కలుసుకోవాలని చెప్పి అనుకున్నాం. మెల్లిమెల్లిగా ఒక సంవత్సరానికి మా అత్తగారు రావటం మొదలుపెట్టింది. తర్వాత మెల్లిమెల్లిగా అందరం బాగున్నాం. ఇప్పుడు మళ్ళీ రెండో సంవత్సరం వెళ్ళిపోయి మూడో సంవత్సరం వచ్చేసరికి అందరం అత్తయ్య, మామయ్య, ఆడబిడ్డ, మేనల్లుళ్ళు అందరూ వచ్చారు.
నా పుట్టింటి కాడ నా తమ్ముడు మరదలతో ఎట్టయితే నేను ఉంటానో అత్తగారింటి కాడ కూడా మా ఆడబిడ్డతో కూడా అట్టాగే ఉండాలని నేను కోరుకుంటాను. కాకపోతే అవి మనకి మొన్నటిదాకా అనుకూలించలేదు, రాలేదు. ఇప్పుడు చక్కగా అంతా బాగానే ఉంది. మళ్ళీ మా అబ్బాయి ఎలాంటి దిష్టి లేకుండా చక్కగా అందరం బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే పిల్లలు అయితే అక్కడికి వెళ్ళిపోయారండి. నన్ను కూడా అక్కడికే వచ్చేసామన్నారు. బట్టలు తీసుకుని అక్కడే రెడీ అయ్యి చర్చికి వెళ్ళిపోతాకి. నేను వెళ్ళి ఇప్పుడు అక్కడ వణుకొచ్చేస్తుంది, వంట చేయాలన్నమాట. అందరికీ ఈరోజు భోజనం అయితే అక్కడే, ఇక్కడ నేను ఏం చేయట్లేదు. ఇప్పుడు నేను వెళ్ళి అక్కడ వంట చేస్తేనే మొదలు పెట్టాలి. టైం చూస్తే కాదు కాదు
పాదొక్క పదకొండు అయింది. నిన్న కర్లపాలెం వెళ్ళావు నువ్వు, నాకన్నా గుర్తు చేయొచ్చు, లేదా నువ్వన్నా ఒకటి తీసుకోవచ్చు బ్యాటరీ.
ఎనిమిది దాటిపోయిందండి. ఇక నేను ఇప్పుడు ఈ పిల్లలు, అక్కడ ఇద్దరు పిల్లలు, మళ్ళీ వంట ఇవన్నీ, మళ్ళీ మామయ్యకి గోల్డ్ పెరిగిపోయినాయి, గోల్డ్ తీయాలి, ఆయనకి రంగు వేయాలి, ఇవన్నీ వీడియో ఎడిటింగ్ చేయాలి. ఇప్పటికైతే తెలియదు. మళ్ళీ ఇవన్నీ ముగించుకుని గబగబా అయితే వెళ్ళిపోవాలండి. నేనైతే అక్కడికి వెళ్తున్నాను. Anil కాసేపు అయితే వస్తాడు. వచ్చిన కాడి నుంచి అక్కడ జరిగేవన్నీ మీకైతే చూపిస్తాడు. Anil వచ్చిన తర్వాత అయితే అందరిని అయితే పరిచయం చేస్తానండి. ఈ లోపు నేను వెళ్ళి వంట కార్యక్రమం ఉంది. నాకున్న పేరే కదా వంటలక్క అని, ఎందుకని నాకు పని అయితే నేను పూర్తి చేసుకోవాలి వెళ్ళి. సరే వెళ్ళొస్తా, బాయ్.
జాగ్రత్తగా రా.
ఆహా రావండి.
టైం అయితే తొమ్మిది దాటిందండి. ఝాన్సీ వెళ్ళింది కదా, నేను వీడియో ఎడిటింగ్ ఉంటే ఒకటి చేసుకుని నేను కూడా బయలుదేరా. కొంచెం తేడా కనపడింది కదా, గడ్డం చేయించానండి నిన్న. అది సంగతి. చాలా హ్యాపీ నాకు కూడాను ఝాన్సీ చెప్పినట్టు. ఇంకంతే, నో మోర్ వర్డ్స్ అనమాట. వెళ్దాం అక్కడికైతే, అసలు ఏం జరుగుతుందో ఏందో చూద్దాం. సిరి ఎన్సీ సితార ఎప్పుడు వెళ్ళిపోయారు, ఝాన్సీ ఇందాక వెళ్ళింది, నేను ఇప్పుడు బయలుదేరి ఇల్లు మిగిలితే ఒకటే తలకాయ.
వచ్చినాక వంట చేత అయితే చూపిస్తాను కదండి. టైం లేదు, తీయలేదు, కుదరలేదు. అదిగా కానీ లేట్గా వచ్చాడు. వీళ్ళు ఎవరు నాకు కోఆపరేట్ చేయలేదు, అందుకని ఈ వారం అయింది. అందరం తినేసాము, చర్చికి కూడా రెడీ అయిపోయాము. ముందు వంట చూపించి తర్వాత మా ఇంట్లో వాళ్ళని పరిచయం చేస్తాను రండి.
ఏందని అయిపోయినాయి ఏంది
అయ్యయ్యో అన్నం అక్కడ ఉంది, కూర ఎక్కడ ఉంది, గోంగూర కింద ఉంది.
హ్మ్.
చికెన్ కర్రీ,
ఇంకా
గోంగూర చికెన్,
హుహు.
అలాగమ్మాయి
హుహు.
లేకమ్మాయి లేక లేక పలావ్ బగారా రైస్.
బాగా వయసా?
బగారా పలావ్ ఏ రెండు అంటారు ఎవరు?
పలావ్ కదా అది. ఆగు, అక్కడ ఎవరో కనపడుతున్నారు. అటు తిరుగు.
నేనే
ఉమ్.
నేనే అదా ఇరా. అంటే టేస్ట్ చేసేంత టైం లేదండి, ఇందాక తినేసామన్నమాట. ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా మీరు,
ఆగు, ఏదిరా? ఉమ్.
ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, మీ మామయ్య గారు కనపడుతున్నారు, Anil మీ అమ్మని చూపించండి, మీ అమ్మగారిని చూపించండి, మీ నాన్నగారే కనపడుతున్నారు అన్నారు కదా. ఇదిగోండి మా అత్తయ్య గారు. చెప్పాం కదా, ఓ సంవత్సరం రెండు సంవత్సరాల గ్యాప్ తర్వాత మళ్ళీ ఇదే పండగ అయితే కలుసుకున్నాము. ఈ ఎడబాటు ఇంకెప్పుడు కూడా మా మధ్య ఉండకూడదని నేను కోరుకుంటున్నాను. నేను ఈ వచ్చిన ఈ పది సంవత్సరాల్లో తెలిసి తెలియక తప్పులు ఏమన్నా చేసి ఉంటే నన్ను క్షమించత్తయ్య, ఇంక నేనేం చెప్పలేను.
ఉమ్.
మీకు చెప్పాను కదా మా మేనల్లుడు పుట్టాడు వెళ్ళామని.
ఇటు చదువుతాడు.
అది వాడు పడుకున్నవాడు ఇప్పుడు లేచి తిరుగుతున్నాడు, అటు ఇటు చూస్తున్నాడు.
అటు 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 అటమ్మా, అటురా.
ఆడు నవ్వుతాడు చూసి.
మీకు ఇంకో ముఖ్యమైన వ్యక్తిని కూడా చూపించాలి. మీరు చాలా వీడియోల్లో చూసే ఉంటారు, నేను మా శాలిని అయితే కనపడతాము, శాలిని నేను ఎట్టయితే ఉంటాము, మా బుజ్జి నేను కూడా అట్టగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఏ చిన్న చిన్న మనస్పర్ధల వల్ల మా మధ్య ఎడబాటు అయితే వచ్చింది. మేము శాలిని నేను అట్టగా ఉంటాము, మా వదిన నేను కూడా అట్టగే ఉంటాము. చిన్న చిన్న మనస్పర్ధల వల్ల మాకు ఎడబాటు వచ్చింది కాబట్టి మా మధ్యన ఎలాంటి ఎడబాట్లు లేకుండా ఉండా దూరం వల్ల ఎంత నష్టపోయామో ఎంత బాధపడ్డాం అనేది అది మాకు మాత్రమే తెలుసు. ఇంకెప్పుడు కూడా ఎట్ట ఉండకోకుండా కలిసి మెలిసి ఉండాలని కోరుకుంటున్నాను బుజ్జి. ఎప్పుడు కూడా కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఇట్లాగే ఉండాలి. నేను మా శాలినితో ఉన్నప్పుడల్లా అనుకుంటాను, నేను అమ్మాయితో ఉండిపోతే మరి మా బుజ్జి ఎవరు ఉంటారని చెప్పి నేను అనుకున్నాను. నన్ను క్షమించు, చిన్నదాన్ని తప్పు చేసి ఉంటే మాట మాట అనుంటే నన్ను మాత్రం క్షమించు, ఇంకెప్పుడు దూరం లేకుండా ఇట్టగా ఉండాలి. అది మీకు పొద్దున్న చెప్పాను కదండి, నా మనసులో బాధ అయితే తీరిపోయింది. అది సమాజం కాబట్టి లోకులు ఎన్నో అంటూ ఉంటారు, అవన్నీ పట్టించుకుంటే బ్రతకలేం. మనస్ఫూర్తిగా మనసులో ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా కల్మషం లేకుండా అయితే ఉన్నాను.
తప్పులు ఏమన్నా మాట్లాడుంటే క్షమించండి. చర్చికి అయితే టైం అయిపోయింది. వాళ్ళ అన్నయ్య మా పెద్ద అల్లుడు అయితే లేడు, వాళ్ళ ఊరు వెళ్ళాడు అనమాట. వాడు వచ్చి నాకు కనపడుతుంది. మామయ్య గారు అయితే రెడీ అవ్వలేదు, ఆయన గారు కొంచెం షేవింగ్ చేయాలి, అందువల్ల రెడీ అవ్వలేదు. ఆయన అయితే చర్చికి కూడా రావడం లేదు, అగ్గి బాగుంది కదా. మేమైతే వెళ్తున్నాం అనమాట. ఒకసారి హాయ్ చెప్పండి.
హ్మ్.
హాయ్. అటు చూడు, అటు చూడు.
హాయ్. ఆ పేర్లు పాడండి. మా బుజ్జి అది ఆ పేరు సురేఖ, బుజ్జి అని అంటారనమాట.
టైర్లు పోవడాలు చాలా మంది చూస్తారు.
ఆ మా అత్తగారు పేరు అయితే మరియమ్మ. ఆ మా మామయ్య గారు మీకు తెలుసు కదా, అందరూ అడుగుతా ఉంటారు. ఇది మా ఫ్యామిలీ అన్నమాట.
ఎలా అంటే హలో సితార్ గాడు.
నాన్న నాన్న పడప పేపర్ చేస్తున్నాడు.
హ్మ్. అటు తిరిగి చేస్తున్నాడా?
ఇటు తిరుగు, తిరుగు.
అమ్మా. హ్మ్.
ఉయ్యాల ఏమి రూపాయలంటే తీసుకున్నా.
హాయ్ హాయ్, అందరూ బాగుంటారా?
అందరూ బాగానే ఉండాలి గురు. స్నానం చేయమంటే స్నానం చేయలేదు. ఆ? హ్మ్. ఎంతమంది అడుగుతున్నారు తెలుసు నిన్ను?
ఎలాగున్నారమ్మా? ఎలాగున్నారమ్మా?
హ్మ్.
పండక్కి బాగుండాలి, అందరూ బాగుండాలని అనుకుంటున్నాను నేను.
హ్మ్. సరేగా నువ్వు కనపట్లేదు అని అడుగుతున్నారు, రావట్లేదు ఏందని.
కనపడుతున్నాగా?
ఇప్పుడా? అబ్బా!
నేను చాలా సార్లు కనపడ్డా.
హ్మ్.
మీకు కొత్త వాళ్ళు పరిచయం అయ్యారు, వాళ్ళే మా పబ్లి వాళ్ళని చూడండి.
<laughs> సరే కానీ చిలుగు నువ్వు కూడా రా.
నేను రాను ఈ ఎండకి.
ఎండకు రాలేవా?
సరే
హ్మ్.
మనం బయట. హాయ్ హాయ్.
చర్చి నుంచి అయితే వెళ్ళొచ్చేసామండి.
పెద్దగా మాట్లాడక్క అని కామెంట్ వచ్చింది నిన్న చూసావుగా.
చాలాసేపు అయ్యి అంటే మన పనికి వెళ్ళి గొంతు రాలేదు అంటే పడుకుని లేచా.
ఇప్పుడు కూడా. హ్మ్.
చర్చికి వెళ్ళొచ్చి చాలాసేపు అయిందండి. టైం నాలుగు దాటిపోయింది. కాసేపు పడుకున్నాను. ఇక రేపు నుంచి యుద్ధానికి వెళ్ళిపోవాలి కదా, మళ్ళీ సాయంత్రం దాకా అయితే నిద్రపోవాలని ముందుగా రాగానే ముందు పడుకున్నాను అసలుకి. పడుకునేసరికి మనకి డెలివరీ అయితే ఒకటి వచ్చింది.
నాకు చెప్పా పెట్టకుండా బుక్ చేసిందంటండి.
అసలు ఇంతవరకే బుక్ చేసేదాన్ని అండి ఎప్పుడు.
ఏంటిది?
Anil ఒకటి రెండు అట్లా బుక్ చేసేవాడు మాకు. ఎందుకంటే అందరం తెలీదు తెలీదు
సితార అయింది అది? ఏ ఊరు అది ఓపెన్ చేసిన దాకా చెప్పొద్దు. హ్మ్.
ఆడపిల్లలం కదా.
అది అమ్మదే, అమ్మదే ఇది.
హ్మ్.
నాకు తెలిసి చెవు చెవులు పాపలు వెళ్ళదు.
కొట్టు దగ్గర
ఆ! సరే ఏం చెప్పొద్దు, ఓపెన్ చేయి. నువ్వు ఆడపిల్లలం కదంటే తెలిసిపోయిద్ది.
సరే ఇతనన్న
హ్మ్.
మరి చక్కెర తీసేస్తే అయిపోయింది, వచ్చేసింది ఇదే.
పాట పాడండి.
Happy birthday to you, happy birthday to
అది రాదులే. తీసుకురండి వెళ్ళి కత్తిర ఏదన్నా.
కత్తి రండి అమ్మా.
you.
మెల్లిగా.
గెస్ చేయండి ఇదేందో. మూడు వందల రూపాయలు పే చేసే దీనికి. అంతేగా.
నాకు తెలిసి చెవు చెవులీలు పాపడు పిల్లలు అయ్యే.
పట్టుకో. నువ్వు పట్టుకో, డబ్బా పట్టుకో.
ఎడకొచ్చి నాకే అట్ట మూత తీసేసి
హ్మ్.
ఎడ తీసి అమ్మ తీసి అమ్మ తీసింది నూనె.
హ్మ్.
అది నూనె.
హ్మ్. లేదు. ఆగు ఆగు, నేను తీస్తా ఆగు. పట్టుకో పట్టుకో. ఆహా! షా!
ఇది చూడు మళ్ళీ వచ్చింది దీంట్లో.
ఇదేంది ఇది వచ్చింది?
ఏంది డబ్బా డబ్బా ఏం తగ్గినట్టుంది?
అవును
తగ్గలేదు.
తగ్గింది తగ్గింది
పెద్దది ఉండిద్ది.
ఆగు.
పెద్ద
వన్ లీటర్ ఇదిగో ఇక్కడ రాసిందిగా.
లేదని డబ్బా తగ్గింది.
డబ్బా తగ్గదు అదే నువ్వు వాడి ఛానల్ అవుతుంది కాబట్టి నీకు అలవాటు పోయింది.
అవునా?
ఇదిగో ఇటు వాటర్ బాటిల్కి అనేది వచ్చింది, ఇది పడుకొచ్చింది.
హ్మ్.
సరేనమ్మా, ఒకసారి అమ్మా.
అమ్మకంటే ఒకసారి.
అన్ని నేనే తెచ్చా.
హ్మ్. ఇదైతే మూడు వందలుకి వచ్చిందండి ఇది.
ఇదివరకు అయితే అసలుకి అయ్యానండి.
రేపు మస్తు
రెండు వందల డెబ్బై చిల్లర కాడ నుంచి Anil బుక్ చేసేవాడు కొబ్బరి నూనె డబ్బా.
ఆగు.
అప్పుడు మన యూట్యూబ్ ఛా ఛానల్ కూడా లేదు మనకి.
హ్మ్. పడతారు పడతావు.
ఇక పెద్ద పెద్ద కొట్ల దాకా డబ్బాలు కొనుక్కొచ్చుకున్నా సరిపోవట్లేదు. మన రెండు రోజులు తలకాయ అసలు నూనె లేదు.
ఆగాలి ఆగాలి ఇంకా. హ్మ్.
మన రెండు రోజులు తలకు నూనె కూడా లేదండి, అసలు చండాలంగా ఉన్నాము.
హుహు.
లేదు లాభం లేదు. పెద్ద కొట్లు కాడ నూనె దొరకనప్పుడు, లేదా నూనె చాలినప్పుడు పిల్లల కోసం మళ్ళీ నేను కూడా తలకాయ పిచ్చిదానిలాగా వెళ్ళిపోతాం, బాగోలేదు అందుకని చెప్పానని ఇంచుమించుగా మాకైతే ఇది నెల రోజులు వచ్చిద్దండి. నెల వస్తే మాకు ఎక్కువే అనమాట. ఒక రోజు పని చేస్తే
నువ్వు కూడా వచ్చావా? ఇదిగో పలహారం ఝాన్సీ. చర్చిలో పలహారం ఇచ్చారండి ఇది.
మీకే తెచ్చింది.
అవునా?
మా పలారం నువ్వే కదా తిన్నది, మన ఇద్దరం తిన్నాంగా.
పట్టు. హ్మ్.
ఈ రోజు అయితే అలా గడిచిపోయిందండి. చాలా అంటే చాలా అంటే చాలా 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 సంతోషంగా ఉన్నాము
అన్ని చాలా
చాలా అంటే చాలా అంటే చాలా చాలా సంతోషం.
ఈరోజు.
<laughs>
చెప్పలేను అనమాట.
చాలా అంటే చాలా అంటే
ఆ!
ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉన్నాము.
మీరు కూడా మేము ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకోండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.